హలో, నేను cs rao. Kolikapudi Srinivasarao Tiruvuru M L A. ఆయనకి అనూహ్యంగా ఎమ్మెల్యే అయ్యేటువంటి అవకాశం వచ్చింది. కాదు కాదు, చంద్రబాబు నాయుడు గారే కల్పించారు. దానికి కారణం లేకపోలేదు. అమరావతి రైతుల పక్షాన కొలికపూడి శ్రీనివాసరావు గారు ముందుండి పోరాడినట్టు కనిపించారు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు నమ్మారు. అందుకే ఆయనకి తిరువూరు నుంచి పోటీ చేసిన అవకాశం లభించింది. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి వ్యతిరేక కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా పోటీ చేసిన ప్రతి ఎమ్మెల్యే కూడా దాదాపుగా కూటమి నుంచి గెలవగలిగారు, ఒక పదకొండు మంది తప్ప. వాళ్ళల్లో కొలికపూడి శ్రీనివాసరావు గారు ఒక్కళ్ళు. గెలిచిన తర్వాత ఆయన ప్రవర్తన బయటకు వచ్చింది. ఆయన ఎమ్మెల్యే అయినట్టు తొలి రోజుల్లోనే ప్రొక్లైన్ తీసుకెళ్ళి ఇళ్లను కూల్చేసినటువంటి ప్రయత్నం చేశారు నిబంధనలకు విరుద్ధంగా. సున్నితంగా చంద్రబాబు నాయుడు గారు మందలించారు. కొన్ని రోజుల పాటు ఆయన సంయమనం పాటించినప్పటికీ నియోజకవర్గంలో కొంతమందిని టార్గెట్గా చేసుకొని, ఒక సామాజిక వర్గంలో ఉండేటువంటి కీలకమైనటువంటి లీడర్లను టార్గెట్గా చేసుకొని ఆయన పావులు కదుపుతూ వచ్చారు. చివరికి లైంగికంగా వేధించడానికి కూడా మహిళలకు మహిళల మీద వెనుకాడినటువంటి పరిస్థితికి వచ్చారు అనేది ఆయన మీద తాజాగా వచ్చినటువంటి ఆరోపణ. అందుకే ఆయన వేధింపులను భరాయించలేక మంగళగిరిలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వచ్చి తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి మహిళలు అలాగే క్యాడరు ధర్నా చేసేటువంటి పరిస్థితికి వచ్చింది. అయినప్పటికీ ఆయన తీరులో మార్పు రాలేదు. బూతులు తిడుతూ భూత పురాణాన్ని వినిపించారు కొలికపూడి శ్రీనివాసరావు గారు. దీంతో ఇప్పటి వరకు ఆయన మీద ఉన్నటువంటి గౌరవం ఒక్కసారిగా పలుచబడింది అనేది తెలుగుదేశం పార్టీ అధిష్టానం భావిస్తూ ఉంది. కారణం ఏంటంటే ఆయన ఏదో ఐఏఎస్ స్టడీ సర్కిల్ ఏదో నడిపారని, కొంతమందిని విద్యావంతులకి శిక్షణ ఇచ్చారని, శిక్షణ ఇచ్చేటువంటి ప్రొఫెసర్ అని చెప్పి ఇలా రకరకాలుగా ఆయన మీద ఒక ఉన్నతమైనటువంటి భావాలు, ఉన్నతమైన అభిప్రాయం కలిగేలా ప్రచారం ఉండేది అప్పట్లో. కానీ ఇప్పుడు ఆయన భాష విన్న తర్వాత, ఆయన వ్యవహార శైలి చూసిన తర్వాత ఆయనకి ఎమ్మెల్యేగా ఉండేటువంటి అర్హత ఉందా అనేటువంటి ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నం అవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని సస్పెండ్ చేయటం తప్ప మరొక మార్గం లేదు అనేది తెలుగుదేశం పార్టీలోనే చాలా విస్తృతంగా చర్చ జరుగుతుంది. అసలు ఆయన ఏ సందర్భంలో భూత పురాణాన్ని సొంత పార్టీ సంబంధించినటువంటి నేతల మీదనే ఉపయోగించారు, ఆయన ఎందుకు అంత అసహనం వ్యక్తం చేస్తున్నారు, ఆయన అన్నటువంటి మాటలు విన్న తర్వాత ఆయన ఆయన మీద ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు అనే దాని మీద మీరు కూడా నిర్ధారణ చేసుకోవచ్చు. ఒక వీడియో అయితే నా దగ్గర ఉంది, తిరువూరు నుంచి నాకు అందింది. అది తిరువూరులో ఆయన అక్కడ ఉండేటువంటి ఒక నిర్మాణ కార్మికులకు సంబంధించి ఒక మీటింగ్లో పార్టిసిపేట్ చేసి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి అనేది మనం కనుక చూస్తే, ఆయన వాడినటువంటి పదజాలాన్ని బట్టి ఆయన నిజంగానే ఐఏఎస్ స్టడీ సర్కిల్ నడిపారా, ఆయన నిరుద్యోగులకి శిక్షణ ఇచ్చారా? ఒకవేళ శిక్షణ ఇస్తే ఇలాంటి పదజాలం ఎందుకు వస్తుంది ఆయనకి అనేది అనుమానం కలుగుతుంది. సో ఆయన ఉపయోగించినటువంటి
మరి అతను తెలుగుదేశం గురించి పాజిటివ్గా రాస్తాడా, నెగిటివ్ రాస్తాడా చెప్పండి. అతని కూతురు చదువుకోవడానికి అమెరికా వెళ్తుందని ఆర్థిక సహాయానికి నా దగ్గరకు వస్తే నేను పాతిక వేలు ఇచ్చాను.
అది ఎవరో అమెరికా వెళ్ళటానికి వస్తే ఆయన పాతికల సహాయం.
అడిగేది నా కోసం నేను రాయమని చెప్పలా. నేను అడిగేది ఏంటంటే, ఇంకోటి, నిన్న కాక మొన్న తిరువూరులో వంద రోజుల ఉత్సవం వ్యవసాయ క్షేత్రం భారీ స్థాయిలో జరిగింది. ఈ జిల్లాలో లేదా ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలోనైనా వంద రోజుల ఉత్సవం వేలాది మందితో జరిగిందా?
సో నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో రాష్ట్రంలో ఎక్కడ జరిగిన విధంగా తిరువూరులో నిర్వహించారంటే వంద రోజుల పండుగ ఆయన ఆయనకై ఆయనే సర్టిఫికేట్ ఇచ్చేసుకుంటున్నారు.
కానీ అంటే ఇక్కడ జరిగిన మంచిని రాయట్లేదు. దాన్ని రాయకుండా నేను ఏం రాశాను తెలుసా? ఎప్పుడో గతంలో పట్టుకున్న రేషన్ బియ్యం గురించి రాశాను. అంటే జగన్మోహన్ రెడ్డి కాలంలో జరిగిన అరాచకాలకు సంబంధించిన ఫోటోలను ఇప్పుడేసి ఇప్పుడు జరుగుతున్నట్టు రాస్తున్నారు. బయట అంతా ఏమనుకున్నారంటే తిరువూరులో ఇసుక అంటున్నారు, తిరువూరులో గ్రావెల్ అంటున్నారు. కాబట్టి ఈరోజు తిరువూరులో ఇసుక లేదు. ఉందా? పక్కా వాగులో ఇస్తుంది, పక్కా వాగులో ఇస్తుంది. ఎవరైతే వెళ్ళి ఒకరోజు నాకు మన పుల్లపల్లి వెంకల్లో మాజీ ఎంపీపీ గద్దె లక్ష్మి గారు ఇల్లు కట్టుకుంటూ ఒక ఐదు బిక్కులు, ఐదు బిక్కులు పది బిక్కులు ఇసుక కావాలి సార్ అంటే చూసుకోండి అన్నాను. ఆయన ట్రాక్టర్ పెట్టంగానే వెంటనే ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పెట్టారు.
అంటే మీడియా మీద ఆయన అసహనాన్ని వ్యక్తంగా చేస్తున్నారు.
ఆయన పెద్ద మనిషి, ఆయన
ఈ మధ్యకాలంలో ఆయన పేరు పెట్టకుండా అక్కడ తిరువూరులో జరుగుతున్న తందా గురించి ఒక పత్రిక రాసింది.
వాడిని కాబట్టి
ఆ పత్రిక రాసినటువంటి పత్రికలో రాసిన రాతల మీద విలేకరుల్ని ఆయన దూషిస్తున్నారు.
ఎవరైతే ఎవరైతే ఇంకో విషయం చెప్తున్నా, కొంతమంది నా దగ్గరకు వచ్చి మేము ప్యాకాట ఆడతాం అని చెప్తే వద్దని చెప్పాడు. అయినా సరే ఆడాడు, పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. అరెస్ట్ చేసి ఓ సర్పంచ్ని, చిట్యాల సర్పంచ్ని, వాడికి సిగ్గు సెలవు ఉంటే సర్పంచ్ పదవిలో ఉంటాడా చెప్పండి?
అది చిట్టాల సర్పంచ్ అని వాడు వీడు అంటున్నాడు ఆయన.
పోలీసులు తీసుకెళ్లి బొక్కలు వేస్తే ఆ చిట్యాల సర్పంచ్ తుమ్మలపల్లి శ్రీనివాసరావు వాడికి సిగ్గు సెలవు ఉంటే అసలు సర్పంచ్గా ఉంటాడా చెప్పండి?
అది
అలాంటి విధంగా సర్పంచ్ కావాలా?
ఒక సర్పంచ్ని పట్టుకొని, తెలుగుదేశం పార్టీ సర్పంచ్ని పట్టుకొని ఆయన ఉపయోగించినటువంటి పదజాలం ఏంటని వినండి.
కాబట్టి ఇక్కడ కొంతమంది తిరువూరులో అభివృద్ధి జరగకూడదు అని లక్ష్యంతో పనిచేస్తున్నా. వంద రోజులు అన్నీ గమనించా. ఈరోజు చెప్తున్నా, రేపటి నుంచి ఎవడైనా సరే తిరువూరు అభివృద్ధికి వ్యతిరేకంగా ఏమి రాసినా వాడింటికి వస్తా, వాడింటికి వస్తా. నేను మళ్ళీ చెప్తున్నా, ఆంధ్రజ్యోతిలో వేసిన బ్యానర్ ఫోటో ఏదైతే ఉందో ఆ ఫోటో జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై రెండు ఫోటో.
అదే
దమ్ముంటే ఆంధ్రజ్యోతి విలేకరిని ఆ ఊరు వెళ్దాం రమ్మనండి. అంటే నన్ను బ్లాక్మెయిల్ చేయాలనుకుంటున్నారా, భయపెట్టాలనుకుంటున్నారా? నా ఇంట్లో కూడా చేయలేరు.
అది ఈ భాష కొడాలి నాని గారి దగ్గర విన్నాం.
మీ అరాచకాలు నచ్చకే జనం నాకు ఓటేశారు. మీ అరాచకాలు నచ్చకే మిమ్మల్ని అందరినీ ఇంట్లో కూర్చోబెట్టాను నేను.
అంటే అంటే తిరువూరులో ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళ అరాచకాలు నచ్చక ఈయన కోటేశారట.
అవునా కదా? ఇంకా మీరు బయటికి బయటికి బయట తిరుగుతున్నారంటే నా నా దయాదాక్షిణ్యం వల్ల తిరుగుతున్నారు.
అది
నేను మా కుర్రాళ్ళకు ఒక్క మాట చెప్పానంటే ఈ నా కొడుకు ఎవడు కూడా బయటకు వచ్చాడు.
అది
నేను చెప్తున్నా, తిరువూరైనా సరే ఇతర గ్రామాలైనా సరే మంచిగా మంచిగా ఉన్న రోజుల్లో మంచిగా ఉంటా. కానీ సహనాన్ని మంచితనాన్ని కూడా పరీక్షిస్తే ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్తున్నారు. ఆ చిట్యాల సర్పంచ్ తమ్ముడు శ్రీనివాస్ నాయుడు చెప్తున్నా, నా కొడుక ఇంకొకసారి ఎక్కడైనా ఈ చుట్టుపక్కల నా దగ్గర నుంచి కనపడ్డామంటే గొడ్డలు పడించి కొడతా.
ఇది ఆ రోజున కొడాలి నాని వాడినటువంటి భాష కన్నా కూడా దారుణమైన భాషను ఉపయోగిస్తున్నారు ఈయన.
ఏమైనా చెప్పాలా? ఇంకొకటి, ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో ఈ భవన నిర్మాణ కార్మికులందరూ ఒక రెండు మూడు రోజుల తర్వాత సమావేశం పెట్టుకుంటాం, అందరినీ పిలుద్దాం. ఇప్పుడు మన ఫోటోలు తీద్దాం, సోషల్ మీడియా పెడతాం. నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల కాలంలో ఇక్కడున్న మీడియాలో ఎవడైనా సరే ఒక్కసారి రాశారా చెప్పండి?
అది
ఇప్పుడు గోపాలపురంలో ఒక గ్రావెల్ క్వారీ ఉంది, మనం ఉంటామండి. కొంతమంది ఇళ్లలో ఆడవాళ్ళు కూడా వాడుతున్నారు.
ఇంతకన్నా దారుణం ఉందా?
కొలికపూడి శ్రీనివాసరావు ఎక్కడ ఉంటాడు?
వినండి.
కొలికపూడి శ్రీనివాసరావుని ఎలా కంట్రోల్ చేయొచ్చు అని సిగ్గు సెలవులు నా కొడుకులు ఇళ్లతో ఆడవాళ్ళు కూడా వాడుతున్నారు. ఇంతకన్నా
So the great Kolikapudi Srinivasarao గారు ఎమ్మెల్యే, ఆయన వాడినటువంటి పదజాలం చూస్తే కొడాలి నానిని కూడా మించిపోయారు. ఇళ్లల్లో ఉండేటువంటి మహిళలు ఏం చేశారు, వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? ఇళ్లల్లో ఉండేటువంటి మహిళల్ని, ఆడవాళ్ళని వాడుతున్నారు అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. పైగా ఆ సందర్భంగా ఆయన వాడినటువంటి పదజాలం కొడాలి నాని అప్పట్లో అమ్మ మొగుడు అంటే దాన్ని మించినటువంటి పదాన్ని వాడారు ఆయన. ఆయన ఏమన్నారనేది మీరు ఆడియోలో చూసుంటారు. నేనైతే నా నేనైతే చెప్పలేను, నేనైతే చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది. అంత దారుణమైనటువంటి పదజాలాన్ని ఆయన ఉపయోగించారు. బహుశా ఆయనకి ఆక్రోశం ఉండొచ్చు, ఆగ్రహం ఉండొచ్చు, లేదు అక్కడ ఉండేటువంటి లో లోకల్ లీడర్స్ సహకరించటం లేదు అనే బాధ కూడా ఉండొచ్చు. కానీ ఏ ఎమ్మెల్యే గతంలో ఈ విధంగా ఈ పదజాలాన్ని బహిరంగంగా ఉపయోగించలేదు. ప్లస్ my పైగా మీడియాకు వార్నింగ్ ఇస్తున్నారు. ఏ పదజాలంతో ఇస్తున్నారో మనం చూసాం. ఆయన తీరును నిరసిస్తూ కొంతమంది ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళలు ఏం మాట్లాడారు అనేది చూద్దాం. వాయిస్ ఆడియో నేను చూపించదలుచుకోలేదు మహిళలది, అందుకే నేను ఆడియో వినిపిస్తాను.
పార్టీ పార్టీని అడ్డం పెట్టుకొని చేస్తున్నాడు ఇవన్నీ. ఆ? ఎవరు గెలిపించారు? ఆ టీడీపీ పార్టీ వాళ్ళు కదా గెలిపించింది. ఆ టీడీపీ పార్టీ రోడ్డు మీద పడేసింది. రోడ్డు మీద తీసుకొచ్చింది టీడీపీ పార్టీ. ఎందుకు తీసుకొచ్చింది? దేని వల్ల తీసుకొచ్చింది? ముప్పై సంవత్సరాలు పార్టీ కాకుండా రోడ్డు మీద తీసుకొస్తారు.
అది
ఏం ఏం చేశారండి అసలు? ఏం చేశారు? ఏం చేసాం మేము అసలు? ఏం చేసాం మేము? మేము చేసే అన్యాయం ఏంటి? పార్టీకి ఏమైనా చేసామా? పార్టీకి ఏమైనా అన్యాయం చేసామా? పార్టీని కాదన్నామా మేము? మేము ఇంత ఇంత పోరాడి ఇంత చేసి రోడ్డు మీద రావాల్సినంత అవసరం ఏంటి మాకు అసలు? బయటికి రావాల్సినంత అవసరం ఏంటి మేము? ఎలా హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సినంత అవసరం ఏంటి అసలు?
సో ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు చేసినటువంటి లైంగిక వేధింపులు, ఆయన వాడినటువంటి పదజాలాన్ని విన్న తర్వాత మనస్తాపానికి గురై అక్కడ ఉండేటువంటి చిట్యాల సర్పంచి సతీమణి అనుకుంటా, ఆమె పేరు మెన్షన్ చేయను, ఆవిడ ఆత్మహత్యకు ప్రయత్నం చేశారు.
ఆడవాళ్ళు చెప్ప ఎవరు చేయలేదు అసలు.
అంటే ఏ స్థాయిలో తిరువూరు ప్రజల్లో, తిరువూరులో ఉండేటువంటి మహిళల్ని కించపరిచారు ఈయన అనేది ఉదాహరణ. ఇప్పుడు ఆత్మహత్య యత్నం చేశారు, ఆత్మహత్యకు పాల్పడటానికి ప్రయత్నం చేశారు ఒక మహిళ అంటే ఏ స్థాయిలో ఎమ్మెల్యే, తిరువూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కొలికపూడి శ్రీనివాసరావు గారు హింసించి ఉంటారు. పైగా ఆయన వాడినటువంటి పదజాలం తట్టుకోలేక వాళ్ళు ఆత్మహత్యకు పాల్పడుతున్నారు అని అంటే తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఏం చేయాలి? పైగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ మీదనే లైంగిక వేధింపులు చేస్తూ మాట్లాడటం, పైగా తెలుగుదేశం పార్టీ ద్వారా తెలుగుదేశం పార్టీ నుంచి గెలవలేదని చెప్పి ఆయన చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి లీడర్లు తిరువూరులో ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద వ్యతిరేకత కారణంగానే తనను గెలిపించారని చెప్పి చెప్తున్నారు కొలికపూడి గారు. తెలుగుదేశం పార్టీ టికెట్ తోటి, తెలుగుదేశం పార్టీ బీఫామ్ తోటి ఆయన పోటీ చేసి గెలిచారు. ఆ విషయాన్ని మర్చిపోయి తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి కొంతమంది లీడర్ల కారణంగానే, వాళ్ళ మీద ఉన్న వ్యతిరేకత కారణంగానే తాను గెలిచాను, తనని ప్రజలు గెలిపించారు అని చెప్పి చెప్తూ ఉన్నారు ఆయన. ఇదేం లాజిక్ అనేది అర్థం కావట్లేదు నాకైతే. ఇక ఆయన వాడినటువంటి పదజాలం ఇంట్లో ఆడవాళ్ళను కూడా ఉపయోగిస్తున్నారు అనేటువంటిది ఎంత దారుణమైనటువంటి పదజాలం. ఇంట్లో ఆడవాళ్ళు ఏం చేశారండి? కొలి కొలికపూడి గారు ఎమ్మెల్యే గారు, వాళ్ళకి ఏం సంబంధం అండి రాజకీయాలతోటి? వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. ఇలాంటి ఆరోపణలు చేసే కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆభాస్పాలైంది సమాజంలో. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇంట్లో ఆడవాళ్ళని రాజకీయాలకి ఏమాత్రం సంబంధం లేనటువంటి వాళ్ళని మాట్లాడిన కారణంగానే కదా ఆంధ్రప్రదేశ్ సమాజం, ఆంధ్రప్రదేశ్ ఓటర్లు చీత్కరించుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పదకొండు ఎమ్మెల్యేలకు పరిమితం చేసింది. మరి మీరు చేసే చేస్తుంది ఏంటి? ఇప్పుడు మీరు ఏం మాట్లాడుతున్నారు? ఏ బూతులు వాడుతున్నారు మీరు? ఈ బూతులు వాడేటువంటి సంస్కృతి తెలుగుదేశం పార్టీలో గతంలో ఎప్పుడు లేదు. మీకు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అవకాశం ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. దాదాపు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. వాళ్ళని కూడా కాదని మీరేదో సేవ చేశారు, అమరావతి రైతుల పక్షాన్ని నిలబడ్డారని చెప్పి నమ్మినటువంటి చంద్రబాబు నాయుడు గారు మీకు టికెట్ ఇస్తే గెలిచిన తర్వాత మీరు వాడుతున్నటువంటి పదజాలం కేవలం తిరువూరికే నష్టం జరుగుతుంది లేదా తిరువూరులో టీడీపీకే నష్టం జరుగుతుంది అనుకుంటున్నారా? ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆలోచిస్తుంది, తెలుగుదేశం పార్టీ ఇలాంటి వాళ్ళకి టికెట్లు ఇచ్చిందా, ఇలాంటి వాళ్ళని ఎమ్మెల్యేలు చేసిందా అని చెప్పి. సో ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు నలిగిపోతున్నారు మీలాంటి వాళ్ళ కారణంగా. ఒకవైపు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, మరొకవైపు జగన్మోహన్ రెడ్డి లాంటి మాజీ సీఎం నుంచి వస్తున్నటువంటి విపరీతమైనటువంటి ధోరణి పోకడలు, వీటన్నిటి మధ్య నలిగిపోతున్నటువంటి సమయంలో చంద్రబాబు నాయుడు గారు మీరు సపోర్ట్ ఉండాల్సింది పోయి మీరేం చేస్తున్నారు? తెలుగుదేశం పార్టీని భవిష్యత్తులో ఏం చెయ్యాలనుకుంటున్నారు? మీరు ఆలోచించుకోవాలి. మీరు వాడినటువంటి పదజాలం సభ్య సమాజం సానుకూలంగా తీసుకుంటుందా, తీసుకునే అవకాశం ఉందా? మీ గురించి తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనేక సందర్భాల్లో మిమ్మల్ని ఉన్నతంగా చూశారు. అలాంటి తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి వాళ్ళని కించపరుస్తూ మీరు మాట్లాడారు. దీని మీద కనుక మీరు కనుక బహిరంగ క్షమాపణ కనుక చెప్పకపోతే టోటల్ తెలుగుదేశం పార్టీ సమాజానికి, తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ఉండేటువంటి క్యాడర్ మనోభావాలు దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. మరి మీరు ఏ ఉద్దేశంతో ఆ విధంగా అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడారో, మీరు పైగా చదువుకున్నారని చెప్పి చెప్తున్నారు, మీ ప్రొఫైల్ ఏదో నాకు పూర్తిగా తెలియదు. బట్ మీరు వాడినటువంటి పదజాలాన్ని కనుక విన్న తర్వాత మరి మీ ప్రొఫైల్ ఏంటి అనే దాని మీద కూడా అనుమానం కలుగుతుంది. సో ఇప్పుడు ఇదంతా చూసిన తర్వాత, ఇదంతా విన్న తర్వాత తిరు తిరుమ తిరువూరులో ఉండేటువంటి మహిళలు బయటకు వస్తున్నారు. వాళ్ళు ఎంతో మనస్తాపానికి గురైతే తప్ప మహిళలు బయటకు రారు. అలాంటి వాళ్ళు బయటకు వస్తున్నారంటే ఇంకా కూడా మీరు కరెక్ట్ అనుకుంటే అది మీ ఇష్టం, మీ విజ్ఞతకు వదిలిపెడుతున్నాం. కానీ తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏ ఉద్దేశంతో అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభు ప్రజలు గెలిపించుకున్నారో ఆ ఉద్దేశంతో పనిచేస్తూ చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నటువంటి సమయంలో ఇలాంటి పోకడలు తెలుగుదేశం పార్టీ భవిష్యత్తును ఏం చేస్తుంది అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను కూడా తెలియజేయచ్చు. Thank you very much.